Hi, welcome to idtv. ఇక నుంచి ఆ, ఉచిత వాహన ప్రయాణికులకు చెక్ పెట్టే విధంగా కూడా టోల్ ప్లాజా కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. ఇప్పటికే శాటిలైట్ విధానాన్ని ఆ ప్రయోగాత్మక దశల్లో ఉండగా ఇకపై అన్ని టోల్ ప్లాజాల్లో కూడా ఈ జీపీఎస్ ద్వారా శాటిలైట్ విధానాన్ని అమల్లోకి తీసుకురానుంది. దీని ద్వారా ఇప్పటి వరకు కూడా ఒకప్పుడు టోల్ గేట్స్ వద్ద మనం డబ్బులు ఇచ్చి టోల్ గేట్ చెల్లించే వాళ్ళం. అలాగే దా తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఫాస్టాగ్ అమల్లోకి వచ్చిన తర్వాత మనకి అద్దానికి ఉన్నటువంటి స్టిక్కర్ను అక్కడ ఉన్నటువంటి సెన్సార్స్ స్కాన్ చేసి మన అకౌంట్లో ఉన్నటువంటి డబ్బుల్ని వసూలు చేసి టోల్ వసూలు చేసేవాళ్ళు. ఇప్పుడు కొత్తగా వచ్చేసి జీపీఎస్ ద్వారా శాటిలైట్ విధానంలో టోల్ కలెక్ట్ చేసే విధానాన్ని అమల్లోకి తీసుకురానున్నారు. దీని ద్వారా చాలామంది రాజకీయ నాయకులు కానివ్వండి, లేకపోతే బిజినెస్ మ్యాన్స్ కానివ్వండి, విఐపీలు టోల్ వసూలు చేసే సౌకర్యం ఉన్నప్పటికీ కూడా ఉచితంగా ప్రయాణం చేసేవారు. కొన్ని కొన్నిసార్లు అధికంగా వాహనాలు నిలిచిపోవటం ద్వారా పండగ సందర్భంలో ఎక్కువగా టోల్ వసూలు చేసే కార్యక్రమం అయితే చాలా ఒక తలనొప్పిగా పెట్టచ్చు. కొన్నిసార్లు ఫాస్టాగ్స్ పనిచేయకపోవడం, అకౌంట్స్లో మనీ లేకపోవటం, లేక అకౌంట్స్లో మనీ ఉన్నా కూడా టోల్ వసూలు కాక టెక్నికల్ సమస్యలు రావటం, దీని ద్వారా వెనకాల ఎక్కువగా వాహనాల రద్దీ పెరిగిపోయి టోల్ ప్లాజాల వద్ద వాహనదారులకు టోల్ సిబ్బందికి ఘర్షణ వాతావరణం జరిగేది. చాలా కూడా ఘర్షణలు జరిగిన సందర్భాలు మనం కోకొల్లలు చూసాం. కొట్టుకోవడము, అలాగే ఒకరినొకరు చంపుకునేదాకా కూడా వెళ్ళారు టోల్ వసూలు చేసే క్రమంలో. ఇకపై ఈ సమస్యలన్నిటికీ చెక్కపెట్టనుంది కేంద్ర ప్రభుత్వం. జీపీఎస్ ఆధారిత శాటిలైట్ విధానం అమల్లోకి తీసుకురానుంది. దీని ద్వారా ఇక నెంబర్ ప్లేట్ స్కాన్ అయిపోయి ఆటోమేటిక్గా శాటిలైట్ విధానంలో టోల్ కలెక్ట్ చేస్తారనమాట. మీరు ఎంత దూరం అయితే ప్రయాణం చేస్తారో అంత దూరం వరకే టోల్ వసూలు చేసే విధానం కూడా టోల్ వసూలు చేయబడుతుంది. నిజంగా శాటిలైట్ విధానంలో కనుక టోల్ వసూలు చేయటం ఆ దేశమంతటా కనుక అమల్లోకి వస్తే టోల్ ప్లాజాల వద్ద ఇప్పటి వరకు ఉన్నటువంటి అన్ని సమస్యలకు చెక్ పెట్టినట్లవుతుంది.